మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ హాజరయ్యారు. అనంతరం జగ్గంపేట హైస్కూల్ వద్ద ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ స్త్రీలకు సమసమాజంలోనూ విద్యలోనూ సమాన హక్కు కోసం పాటుపడింది పూలే అని అన్నారు. పూలే గురించి చాలా మందికి తెలియదన్నారు. పూలే విధానాల గురించి సామాన్యులకు తెలియజేసింది మెగాస్టార్ చిరంజీవి అని అన్నారు. కొన్ని పార్టీలు సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారని, సామాజిక న్యాయం అనే సిద్ధాంతాన్ని తెచ్చింది మెగాస్టార్ చిరంజీవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రమేనని అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో R P I South India organising secretary Puliprasad, Janasena party నాయకులు బుదిరెడ్డి శ్రీనివాస్, పాలిశెట్టి సతీష్, గోనా శివ, ఉలిసే ఐరాస్, మొగిలి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జ్యోతిరావు పూలే గారు అంటే చాలామంది తెలియని విషయం ఏంటంటే అంబేద్కర్ గారికి కూడా గురువు గారు ఈయన. ఈయన చేసిన సేవా కార్యక్రమాలు ఈరోజు ప్రతి ఒక్కరు స్మరించుకోవాలి. జ్యోతిరావు పూలే గారు ఈరోజు స్త్రీలకి సమానమైన హక్కు కల్పించాలని ఫస్ట్ కోరుకున్న వ్యక్తి ఆయనే. స్త్రీలకి చదువు నేర్పడం కానీ, స్త్రీలకి సమాజంలో ఒక గౌరవం తే తేడానికి కారణం కూడా ఆయనే. ఈ విషయాలు ఎన్నో నూట తొంభై ఏడు సంవత్సరాలు అయిపోయినా చాలామందికి తెలియదు. ఫస్ట్ ఈ స్టేట్లో ఈరోజు ఉన్న యూత్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు జ్యోతిరావు పూలే గారు విధానాలు ఇయ్యని మనందరికీ, మనలాంటి మామూలు వ్యక్తులకు తెలియపరిచిన వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు. అంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు మామూలుగా సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు, వైసీపీ పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ. సామాజిక న్యాయం అన్న సిద్ధాంతం తెచ్చినోడే ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళుని. ఈరోజు వాళ్ళు పార్టీ పెట్టినప్పుడు నూట ఇరవై సీట్లు బీసీలకి ఇచ్చి, అంటే పార్టీ ఫెయిల్ అవ్వచ్చు, ఏమవ్వచ్చు, కానీ వాళ్ళకు ఉన్న సిద్ధాంతాలు వేరు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు మనం ఏదో చెప్తున్నాం చెప్తారు తప్ప జ్యోతిరావు గారు పూలే గారి గురించి కానీ, సామాజిక న్యాయం గురించి కానీ, ఈరోజు ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారు కానీ, ఈరోజు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు గుర్తించినట్టు ఈరోజు ఎవరు గుర్తించలేదు. ఇదంతా మీరు తెలుసుకోవాలని చెప్తున్నాం. జ్యోతిరావు పూలే గారు చేసిన పనుల గురించి చెప్పాలంటే మనకి ఇప్పుడు టైం సరిపోదు. అందరూ జ్యోతిరావు పూలే గారిని స్మరించాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.